అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వినాయక చవితి వ్రతము, వినాయక కథ, పూజా విధానం గురించి పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను గణనాథునికే చేస్తారు. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజున వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందనే పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ వినాయక చవితి పండుగను కుల, మత, జాతులకు అతీతంగా జరుపుకోవడం మరో విశేషం. వినాయక చవితి రోజున ప్రాతకాలాన్ని లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. మామిడాకులు, తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. వినాయక చవితి పూజా సామాగ్రి: మట్టి గణపతి విగ్రహము, పసుపు, కుంకుమ, గంధము, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, కుందులు, నెయ్యి, నూనె, ఒత్తులు, 21 రకాల పత్రి, ఉద్దిరిన నైవేద్యాలు. పూజా విధానం: ఒక పీటను తీసుకుని ఆ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. పీట పైన వినాయక ప్రతిమను ఉంచాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి విగ్రహం తలపై వచ్చేలా పాలవెల్లిని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు, పళ్లతో అలంకరించాలి. దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పూజను ప్రారంభించాలి. దీపారాధన చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పఠించాలి. ఓం శుభం కురుత్వాం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. దీపపు కుందులకు గంధము, కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు, పూలతో అలంకరించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుచి తల మీద నీళ్లను చల్లుకోవాలి. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యంభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు స్వామివారికి నమస్కారం చేస్తూ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని గణపతి ప్రార్థన చేసి ఆచమనం చేయాలి.
ఆచమనీయం. ఎడమ చేతితో నీటిని కుడి చేతిలోకి పోసుకుని నీటిని వదలాలి. ఓం కేశవాయ స్వాహ అని నీటిని తాగాలి. ఓం నారాయణాయ స్వాహ నీటిని తాగాలి. మరల ఓం మాధవాయ స్వాహ మరలా నీటిని తాగాలి. ఓం గోవిందాయ నమః అంటూ ఎడమ చేతితో నీటిని కుడి చేతిలోకి పోసుకుని వదలాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్తూ అక్షంతలను వాసన చూసి వెనక్కి వదలాలి. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. తర్వాత ప్రాణాయామము. కుడి చేతి బ్రొటనవేలు కుడి ముక్కు పైన, మధ్యవేలు ఉంగరపు వేలు ఎడమ ముక్కు పైన ఉంచి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. ఇలా 3 సార్లు గాలిని పీల్చి వదలాలి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువత్స్వరోం. తర్వాత సంకల్పం. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే నదీ సమీపే నివాసిత గృహే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే వర్ష ఋతే భాద్రపదమాసే శుక్లపక్షే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్. మీ గోత్రము, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు, మీ ఇంటి సభ్యుల పేర్లు చెప్పుకొని ఈ విధంగా పలకాలి. సహకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజాం కరిష్యే అంటూ కుడి చేతి మధ్య వేలుతో నీటిని తాకాలి. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. ఘంటానాదం చేస్తూ ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవత ఆహ్వాన లాంఛనం. కలశ పూజ. కలశమునకు దేవుడికి మాత్రమే ఒక పంచపాత్రను ఏర్పాటు చేసుకుని గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వుకి గంధము అక్షంతలు అద్ది లోపల వేసి తదుపరి ఆ పాత్రను కుడి చేతితో మూసి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పవలెను. అంటే సకల నదులన్నీ ఈ పాత్రలోకి ఆవాహన చేస్తున్నాము. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌతు సాగర సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదః సామవేదో అథర్వణః అంగై చ సహితః సర్వే కలశంబు సమాశ్రితః ఆయంతు దేవా పూజార్థం దురితక్షయకారకః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలవిస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవమండపమాత్మానం చ సంప్రోక్ష్య. కలశంలోని నీటిని పూజా వస్తువుల మీద దేవుని మండపం నందును అందరి తల మీద చల్లుకోవాలి. తర్వాత పసుపు గణపతి పూజ. తమలపాకుపై పసుపు గణపతిని ఉంచి ఈ విధంగా పూజ చెయ్యాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని అక్షంతలు వెయ్యవలెను. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. పాద్యం అంటే స్వామి పాదాలు కడుక్కోవడానికి నీరు అందించటం. నీళ్లు చల్లవలెను లేదా అర్ఘ్యపాత్రలోకి స్వామికి నీటిని చూపించి వదలాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటే స్వామి చేతులు కడుక్కోవడానికి నీరు అందించాలి, అంటే నీళ్లను చల్లవలెను. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి అంటే స్వామివారి దాహం తీర్చడానికి నీళ్లను అందించడం. శుద్ధోదక స్నానం సమర్పయామి స్వామికి స్నానం కోసం నీటిని సమర్పించడం అంటే నీళ్లను చల్లవలెను. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అంటే దూదితో చేసిన వస్త్రాన్ని సమర్పించాలి లేదా అక్షంతలు చల్లవలెను. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. పుష్పాన్ని గంధంలో ముంచి స్వామికి సమర్పించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి.
అక్షంతలు గరికతో పసుపు గణపతిని పూజించాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం మహాగణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాం అక్షతాం సమర్పయామి. పసుపు గణపతికి అక్షంతలు పూలు సమర్పించాలి. మహాగణాధిపతయే నమః ధూపమాగ్రాపయామి. పసుపు వినాయకునికి అగరవత్తులు వెలిగించి చూపించవలెను. ఓం భూర్భువోత్సవ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని చెప్తూ బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత అసలు మట్టి వినాయకుడిని ప్రాణప్రతిష్ఠ చేసి మట్టి వినాయకుడికి షోడశోపచార పూజ చేయాలి. మట్టితో చేసిన విగ్రహాన్ని 2 తమలపాకులతో కానీ దర్భలతో కానీ పట్టుకోవాలి. ఆవాహనం చేసి ఆసనం వేసి అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, అక్షంతలను, పుష్పాలను సమర్పించి అధాంగ పూజను ప్రారంభించాలి. ఓం శ్రీ గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః జానుని పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః గుల్పౌ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంగే పూజయామి. ఓం ఆవాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం శ్రీ గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం శ్రీ గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం శ్రీ స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం శ్రీ పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం శ్రీ ఫలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం శ్రీ సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః సర్వన్యాంగాని పూజయామి. అద ఏకవిశంతి పత్ర పూజ అంటే 21 పత్రాలతో స్వామివారిని పూజించాలి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దుర్వారయుగ్నపత్రం పూజయామి. ఓం హరసునవే నమః దుత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః. దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః. మరువక పత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః. సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః. గండికీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని పూజయామి. తర్వాత అద అష్టోత్తర శతనామావళి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిజ్ఞాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోతీతాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్ణవే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః.
ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితిమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినాదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభిష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖయే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యంగాయ నమః. ఓం మణికింకణ మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తియే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విగతకారిణే నమః. ఓం విశ్వాదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వేశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంతచిదచిత్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఇతి శ్రీ గణపతి అష్టోత్తర నామ పూజాం సమర్పయామి. విఘ్నేశ్వరునికి ధూపం సమర్పించాలి. దీపాన్ని చూపించాలి. స్వామివారికి మహానైవేద్యాన్ని సమర్పించి తాంబూలం నీరాజనం ఇవ్వాలి. మంగళహారతి పాడాలి. అత దుర్వాయుగ్మ పూజ. గణాధిపాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. అకువాహనాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఇభవక్త్రాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః దుర్వాయుగ్మం పూజయామి. దుర్వాయుగ్మ పూజ సమాప్తం. ఇప్పుడు మంత్రపుష్పం చెప్పాలి. ప్రదక్షిణ చెయ్యాలి.
వినాయక వ్రతకథ ప్రారంభం. వినాయక వ్రతకథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షంతలు వేసుకోవాలి. కథ పూర్తి అయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. శమంతకోపాఖ్యానం. ద్వాపర యుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుణ్ణి నారదుడు కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి. పార్వతి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు. నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడు ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు 10 బారుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణి మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేనుణ్ణి చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణి కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవంతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు. శమంతకమణి వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడు శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. అలా వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య 28 రోజుల యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చెయ్యాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవంతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణి తెచ్చి సత్రజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు.
శమంతకమణి కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ సమంతకోపాఖ్యానాన్ని విని అక్షంతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మానవులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ అభిష్టాన్ని పొందుతూ ఉన్నారు. ఈ కథను చదివి గాని విని గాని తలపై అక్షంతలను వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి.